రాబోయే కొన్ని నెలల్లో అల్లు ఫ్యామిలీలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అల్లు అరవింద్ చిన్న కొడుకు అల్లు శిరీష్ పెళ్లి చేసుకోబోతున్నారంటూ కొన్ని వార్తలైతే వస్తున్నాయి. నిజానికి అల్లు శిరీష్ ఈ మధ్యకాలంలో పెద్దగా సినిమాలు చేయడం లేదు. గత సంవత్సరం బడ్డీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పటికీ ఆ సినిమా ఆశించిన మేరకు విజయాన్ని సాధించలేదు. దాంతో ఆయన కొద్ది రోజుల పాటు సినిమాలకు విరామం ఇవ్వాలని చూస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే తండ్రి అల్లు అరవింద్ నుంచి శిరీష్కి పెళ్లి చేయాలని అమ్మాయిలు వెతికే పనిలో బిజీగా ఉన్నారు. ఇక ఎట్టకేలకి శిరీష్ కోసం ఒక బిజినెస్ మ్యాన్ కూతుర్ని సెలెక్ట్ చేశారు. ఇక శిరీష్ కూడా ఆమెను పెళ్లి చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక కెరియర్ పరంగా పెద్దగా బిజీగా లేని అల్లు శిరీష్ పెళ్లి చేసుకుని తన లైఫ్ని లీడ్ చేస్తూ బిజినెస్కి సంబంధించిన పనుల్ని చూసుకోవాలనుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ పాన్ ఇండియాలో టాప్ హీరోగా ముందుకు దూసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఇలాంటి క్రమంలో వాళ్ళ అన్నయ్య సినిమాల్లో రాణిస్తుంటే శిరీష్ మాత్రం బిజినెస్ పనుల్ని చూసుకుంటూనే సినిమా హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చూస్తున్నారు. ఇక దాంతో పాటుగా తొందరలోనే ఆయన ఒక ఇంటివాడు అవ్వాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇక అన్నీ కుదిరితే ఈ సంవత్సరం చివరిలో కానీ లేదంటే 2026 సమ్మర్లో కానీ అల్లు శిరీష్ పెళ్లిపీట లెక్కబోతున్నారు. మొత్తానికైతే ఒకవైపు సినిమాలు చేస్తూనే పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక అల్లు శిరీష్కి అన్నీ ఉన్నప్పటికీ ఒక విజయం మాత్రం దక్కడం లేదు. సరైన సక్సెస్ పడితే ఆయన కూడా మంచి హీరోగా రాణిస్తాడంటూ కొంతమంది వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఇక మరి కొంతమంది మాత్రం అన్నీ ఉన్న అల్లు నోట్లో శనుంది అన్నట్టు చిరంజీవి ఫ్యామిలీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ హీరోగా మంచి విజయాల్ని సాధిస్తూ ముందుకు దూసుకెళ్తుంటే అల్లు శిరీష్ మాత్రం ఎన్ని సినిమాలు చేసినా ఒక సక్సెస్ని కూడా సాధించలేకపోతున్నారు. మరి ఇప్పటికైనా మంచి కథలను ఎంచుకొని సినిమాలు చేస్తే బాగుంటుందని పలువురు సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే పెళ్లి చేసుకుంటేనే కానీ అతనికి సక్సెస్లు దక్కవనే ఉద్దేశంతో వాళ్ళ నాన్న అతనికి పెళ్లి చేస్తున్నాడంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తుండడం విశేషం. మొత్తానికైతే ఆ బిజినెస్ మ్యాన్ కూతుర్ని పెళ్లి చేసుకుని శిరీష్ మళ్ళీ సక్సెస్ ట్రాక్లోకి వస్తాడా లేదా అనేది వేచి చూడాల్సిందే.